ఈరోజు చాలా రుచికరంగా, అది కూడా ఇంట్లో ఉండే 2 అరటి పళ్ళుతో ఒక మంచి టేస్టీ రెసిపీ చేయబోతున్నానండి. ఎవరైనా సరే ఈజీగా చేయగలుగుతారు. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. అరటిపండు తినరు కదండి చాలామంది పిల్లలు, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఈ అరటిపండ్లు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మీరు ఇందులో కావాలంటే జీడిపప్పు కానీ లేకపోతే బాదం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. ఇందులో వాటర్ వేయకుండా మనము ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ నెయ్యి కూడా పట్టదండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. స్మెల్ లేని ఆయిల్ తీసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అరటిపండు పేస్ట్ని వేసుకొని సిమ్లో ఉంచుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అవుతుండగా మనము ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో 2 టీ స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. నేనైతే 2 అరటిపండ్లు తీసుకున్నాను కాబట్టి 2 స్పూన్లు కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకుని ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మీరు ఎన్ని అరటిపండ్లు తీసుకుంటారో దానికి తగినంత కార్న్ఫ్లవర్ మిక్స్ చేసి ఉంచుకోవాలండి. చూడండి, చక్కగా నెయ్యి అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు కలిపి ఉంచుకుని ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. సిమ్లో ఉంచుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చక్కెర ఎంత కావాలో అంత వేసుకోవాలండి. మీకు స్వీట్ ఎంత కావాలో అంత వేసుకోవాలి. అలాగే ఇందులో మనం అరటిపండు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి, స్వీట్ ఎక్కువ అయిపోతుంది. చూడండి, మొత్తం కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా కలర్ వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇదంతా కూడా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మనం అప్పటికప్పుడు చేసి పెట్టచ్చండి ఈ స్వీటు, అంత బాగుంటుంది. బాగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి వేసుకొని వేయించుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుందాం. చూడండి, నెయ్యి కూడా జస్ట్ 1 టేబుల్ స్పూన్ పట్టిందండి, ఎక్కువ కూడా పట్టలేదు. చక్కగా నెయ్యి అంతా పైకి వచ్చేసింది చూసారా. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఏదైనా ప్లేటుకి కానీ లేకపోతే ఇలా బౌల్కి కానీ కొద్దిగా నెయ్యి రాసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా చక్కగా సరి చేసుకోవాలండి. మీరు హల్వా లాగా తినొచ్చు, లేకపోతే కట్ చేసుకుని కూడా తీసుకోవచ్చండి, పీసెస్ లాగా కూడా. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు పక్కన ఉంచుకుందాము. జస్ట్ 5 మినిట్స్లో సెట్ అయిపోయిందండి చక్కగా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందామండి. చక్కగా చూడండి, షేప్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. అలాగే మనకి ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసుకోవచ్చండి. ఇది 3 డేస్ కూడా నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందంటే ప్రసాదం లాగా ఉంటుందండి. పండగ కూడా చేసుకోవచ్చు, నైవేద్యం లాగా. నచ్చింది కదా, లైక్ చేయండి.